అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అతిగా ఆలోచించేటటువంటి లక్షణం నుంచి ఏ రకంగా బయటపడాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అతిగా ఆలోచించడం నుంచి ఏ రకంగా బయటపడాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి కూడా రకరకాలైన ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. ఏదైనా ఒక విషయం గురించి ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచిస్తే ఏ రకమైనటువంటి సమస్య ఉండదు. కానీ దాన్ని మించి కనుక ఆలోచిస్తూ ఉంటే, అనవసరంగా భయాలను పెట్టుకొని ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ కూర్చుంటే మనిషికి మానసికమైనటువంటి ఒత్తిడి, అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, విపరీతమైనటువంటి ఆందోళనకి గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ అతిగా ఆలోచించేటటువంటి లక్షణం నుంచి మనందరం కూడా బయటపడాలి. సాధారణంగా ప్రతి మనిషి ఏమనుకుంటాడంటే, నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను బాగానే ఆలోచిస్తున్నాను, నేను అనుకున్నదే కరెక్ట్, ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. అంటే తను ఏది ఆలోచిస్తే అది మంచిదని అనుకుంటాడు. కానీ వాస్తవానికి ఏది మంచిది ఏది చెడ్డ అనేది మనం ఆలోచించేటటువంటి తీరుని బట్టి, మనం ప్రవర్తించేటటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. అందుకని ఏది ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించేటటువంటి ప్రయత్నం కనుక మనిషి చేయగలిగితే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. అసలు దేని గురించి ఎక్కువ ఆలోచిస్తాం, దేని గురించో భయపడ్డాం అంటే భవిష్యత్తు ఏదో మనకు అనుకూలంగా ఉండదని అంతా ఊహించుకున్నదే. నేను ఫెయిల్ అవుతానేమో అని, లేదా నాకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు వస్తాయేమో అని, ఇలా రకరకాలైనటువంటి భయాలతో మనిషి ఆలోచించడం వల్ల అతిగా ఆలోచించడం అనేది జరుగుతూ ఉంటుంది. తన ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ఆరోగ్యం పాడైపోతుందేమో, లేదా అందరికీ ఇలాగే జరుగుతుంది నాకు కూడా అలాగే జరుగుతుందేమో, లేదా ఏ చిన్న సమస్య వచ్చినా సమస్యని పెద్దగా ఊహించుకొని భూతద్దంలో ఊహించుకొని బాధపడటం, భయపడటం, ఇవన్నీ మనిషి చేస్తూ ఉంటాడు. సో మరి ఇటువంటి వాటిని మనం కట్ చేయాలి. ఎక్కువ ఆందోళన చెందటం, ఎక్కువ భయపడడం, భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించేయటం, ప్రతి సమస్యని ఎక్కువగా ఊహించేసుకోవటం, ఇటువంటి మనిషి కనుక ఆపుకోగలిగితే ఖచ్చితంగా ఈ ఆందోళన నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. మరొక ప్రధానమైన విషయం ఏంటంటే మనకు వచ్చినటువంటి కష్టాలు, మనకు వచ్చినటువంటి సమస్యల గురించి ఆలోచించడం. నిజంగా ఒక విషయం మనం గుర్తు చేసుకుంటే, సమస్యని అదే పనిగా కూర్చొని ఆలోచిస్తే దాని పరిష్కారం దొరకదు. మన ఆలోచన ఎంతసేపు సమస్య గురించి ఆలోచన చేయకూడదు, దాని పరిష్కార మార్గాలు ఏంటి అన్న దాని గురించి ఆలోచన చేసినంత వరకు సమస్య ఉండదు. నాకు ఈ కష్టం వచ్చింది, సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి నేను బయటపడటానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, ఏం చేస్తే బయటపడతాను, ఎటువంటి మార్గాన్ని అన్వేషించుకోవాలి అనేటువంటిది ఆలోచన ఎంత చేసినా దానివల్ల వచ్చేటటువంటి ఇబ్బంది కానీ నష్టం కానీ ఉండదు. కానీ మనం ఎక్కువ ఏం చేస్తామంటే జరిగిపోయినటువంటి నష్టం గురించి ఆలోచిస్తాం, ఆ సమస్య వల్ల వచ్చినటువంటి పర్యవసానాల గురించి ఆలోచిస్తాం, లేదా మనకు ఉన్నటువంటి పరువు గురించో లేదా ఆర్థికంగా మనం దెబ్బతిన్నటువంటి విధానం గురించో దీని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం తప్పించి ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి బయటపడడానికి నేను ఏం ఆలోచన చేస్తే బయటపడతాను అన్నది కనుక ఆలోచించుకోగలిగితే ఈ అతిగా ఆలోచించడం నుంచి మనం బయటపడినట్టే. అందుకని మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే సమస్య గురించి, కష్టం గురించి, ఇబ్బంది గురించి ఆలోచించకుండా ఆ వచ్చినటువంటి సమస్య, కష్టం, ఇబ్బంది నుంచి ఎలా బయటపడాలనేటువంటి ఆలోచన ద్వారా మనిషి అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనకి వచ్చినటువంటి ఆందోళన, మనకు వచ్చినటువంటి ఇబ్బంది లేదా ఈ మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి బయటపడడానికి చక్కగా ధ్యానం చేయటం, ప్రశాంతంగా ఆలోచన చేయటం, అంటే పాజిటివ్గా ఆలోచించుకోవటం, నెగిటివ్ విషయాలను పక్కన పెట్టడం, ప్రతి దాంట్లో మంచిని చూడటం, లేదా మంచి ఆహారం తీసుకోవటం, ఇటువంటివి కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా ఈ అతిగా ఆలోచించేటటువంటి దాని నుంచి మనం బయటపడగలుగుతాం. ఎప్పుడు కూడా మనకి సమస్యకి పరిష్కారాలని నేను ఏ రకంగా చేసుకోగలను, నాకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, లేదా పెద్దలు ఎవరికి చెబితే మంచి శ్రేయోభిలాషులు ఉంటారు, మిత్రులు ఉంటారు, వాళ్ళకి మన బాధ చెప్తే వాళ్ళు మంచి మంచి సలహాలు ఇవ్వడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అంతేగాని అదే పనిగా ఒంటరిగా నువ్వు కూర్చొని వచ్చినటువంటి సమస్య గురించి అతిగా ఆలోచించుకుంటూ కూర్చున్నంత మాత్రం చేత నీ సమస్య పరిష్కారం కాకపోగా కొత్త సమస్యలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని అతిగా ఆలోచించడం చాలా నష్టాన్ని తీసుకొస్తుంది. నిన్ను ఆరోగ్యంగా దెబ్బతీస్తుంది, మానసికంగా దెబ్బతీస్తుంది, విపరీతమైనటువంటి ఆందోళన గురవుతాం, తలనొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు స్ట్రెస్కి లోనయ్యావో నీ శరీరం నీకు సహకరించదు. అలాగే నీకున్నటువంటి ఆ పరిష్కార మార్గాలు ఏంటి అన్నది కూడా నువ్వు ఆలోచించుకునేటువంటి స్థాయిలో నువ్వు ఉండవు. నువ్వు ఎంతోమందికి ఎన్నో చేసి ఉండొచ్చు, కానీ ఈ అతిగా ఆలోచించి స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు నీ మనసు నీకు తొయ్యదు, నీ తెలివితేటలు నువ్వు పూర్తిగా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉండదు. అందుకని ఎప్పుడూ ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. ప్రశాంతంగా ఉండాలి అని అంటే ధ్యానంలోకి వెళ్ళు, నీ మనసుని అధీనంలో తెచ్చుకో, శ్వాస సంబంధించినటువంటి వ్యాయామాలు చెయ్యి, మంచి ఆలోచనలతో ఉండు, పాజిటివ్గా ఉండు, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండు. ఇలాంటి సమస్యలు ఎన్నో నేను దాటుకుని ఇక్కడికి వచ్చాను అనేటువంటి విషయం ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. ఈరోజు ఈ స్థాయిలో ఉండాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటేనే ఇక్కడికి వచ్చాం, అలాగే ఈ ఒడిదుడుకులు ఎదుర్కొంటేనే మనం ముందుకు వెళ్తాం అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండు. అందుకని ఎక్కువ ఆలోచించొద్దు, బంధాల గురించి కూడా ఎక్కువ ఆలోచించేయొద్దు. ఎవరెవరికి శాశ్వతం కాదు, ఏది ఎవరికి శాశ్వతం కాదు, మనమే శాశ్వతం కాదు అనేటువంటి జీవిత సత్యాన్ని తెలుసుకొని ఏది శాశ్వతంగా ఉండిపోదు, అది కష్టమైన ఆనందమైన అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోగలిగితే ఈ అతిగా ఆలోచించడం నుంచి బయటపడతాం. ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటంటే నిన్ను నువ్వు చెక్ చేసుకో, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నేను బాగానే ఆలోచిస్తున్నానా, పాజిటివ్గా ఉన్నానా నెగిటివ్గా ఉన్నానా, లేదా సమస్య గురించి ఆలోచిస్తున్నానా, సమస్య పరిష్కారం గురించి ఆలోచిస్తున్నానా అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకో. చెక్ చేసుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది, రైట్, నువ్వు సమస్య గురించి ఆలోచించట్లేదు, పరిష్కారం గురించి ఆలోచించట్లేదు, సమస్య గురించే దృష్టిలో పెట్టుకుని ఉన్నాను అని అంటే వెంటనే మార్చుకో, వెంటనే నీ మైండ్ మార్చు. మార్చి ఎటువైపు ఆలోచిస్తే బాగుంటుందో, ఏది ఆలోచిస్తే సమస్య పరిష్కారం అవుతుందో అది ఆలోచించేటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అతిగా ఆలోచించేటటువంటి ఈ అవలక్షణం నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ప్రతిదీ కూడా అదే పనిగా కష్టపడడం లేదా స్మార్ట్గా కష్టపడడం ఎంత రిజల్ట్స్ తేడా ఉంటాయో, అంటే హార్డ్ వర్క్లో కూడా స్మార్ట్గా చేస్తే ఎంత రిజల్ట్స్ తేడా ఉంటాయో, ఆలోచించడం విషయంలో కూడా అంతే. ఎంతవరకు ఆలోచిస్తే, ఏం ఆలోచిస్తే మంచి జరుగుతుందో అది ఆలోచించాలి తప్పించి కూర్చొని నేను అదే పనిగా దాని గురించి ఆలోచించేస్తే కూడా సమస్యకు పరిష్కారం అనేది దొరకదు. కొంచెం బ్రేక్స్ ఇవ్వండి, కష్టం వచ్చింది కదా కొంచెం బ్రేక్ ఇవ్వండి, ప్రశాంతంగా కూర్చోండి, దాని పరిష్కార మార్గాలు ఏంటో ఆలోచించండి. ఖచ్చితంగా నువ్వు ఆ సమస్య నుంచి బయటపడడానికి అనేది అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడూ పాజిటివ్ మైండ్ సెట్గా ఉండటం, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం కలిగి ఉండటం, ప్రయత్నం, నిరంతర ప్రయత్నం, ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా ప్రయత్నం ద్వారానే దాన్ని పరిష్కరించుకోగలవు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి ఆ విధమైన ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అతిగా ఆలోచించడం నుంచి మనం బయటపడవచ్చు. మీరు కూడా దేన్ని ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించడం తప్పించి అతిగా ఆలోచించి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ఖచ్చితంగా మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు. ప్రయత్నం చేస్తే, వదిలిపెట్టకుండా ప్రయత్నం చేస్తే, పట్టుదలతో కనుక ముందుకెళ్తే ఏదైనా సాధించగలడు, ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలడు. ఈ వాస్తవాన్ని గ్రహించి మీరు కూడా మీ జీవితంలో ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.